అసెంబ్లీ అపోజిషన్ పార్టీ నుండి మిస్టర్ కౌశిక్ గారిని అనిమల్ వెల్ఫేర్ గురించి మాట్లాడాలని కోరుతున్నాను.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఏదైనా వెహికల్ కొనే ముందు ఇందులో నలుగురు నుంచి ఐదు మంది కూర్చోవాలి, ఇది eight plus one seater, load ఎక్కువ అవుతుందని ఇన్స్ట్రక్షన్స్ రాస్తారు కదా అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఈరోజు ఉదయం నేను ఒక ఎద్దుల బండి చూసా అధ్యక్ష. యాభై బస్తాలతో నిండిపోయింది అధ్యక్ష. అసలు చివరికి ఆ ఎద్దు లాగలేకపోతున్నా అధ్యక్ష. అధ్యక్ష, నేను బండి దిగి ఆ ఎద్దుల బండి వాడి దగ్గరికి వెళ్ళి అడిగా అధ్యక్ష, ఏందంత లోడేసా, ఎద్దు లాగలేకపోతుంది అంటే వాడు ఏమన్నాడో తెలుసా అధ్యక్ష? అయితే నువ్వు లాగు, లేకపోతే నీ కాళ్ళు వేసుకుపోన్నాడు అధ్యక్ష. ఆ మూర్ఖుడు, అసలు నేను ఒక మంత్రి అనే గౌరవం కూడా లేకుండా. అధ్యక్ష, ఇంకా వీధి కుక్కలు, వీటి గురించి ఎంత తక్కువ మాట్లాడినా మంచిది అధ్యక్ష. అధ్యక్ష, అందితే రెక్కలు, అందుకుంటే పిక్కలు పట్టి పీకేస్తున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొన్ని కుక్కలైతే తిండి దొరక్క బక్క చిక్కిపోయాయి అధ్యక్ష. వీటి పరిస్థితి అగమ్య గోచరమే అధ్యక్ష.
ఆపండి, ఆపండి.
అధ్యక్ష, ఇంకా ఆవులు రోడ్ల పైన వాహనాల కంటే ఆవులు ఎక్కువ కనబడుతున్నాయి అధ్యక్ష.
అవును అధ్యక్ష, నిజంగానే ఎక్కువగా.
అలాగే అధ్యక్ష, ఇంకొన్ని ఆవులు అయితే తిండి దొరక్క బక్క చిక్కి ప్లాస్టిక్ ఆవులు తింటున్నాయి అధ్యక్ష. చూడండి.
ఆపండి.
ఇంకా పక్షులు నీళ్లు దొరక్క అల్లాడిపోతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా పాములు ఇళ్ళ మధ్యలో వచ్చేస్తున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఒక వారం క్రితం నేను కార్ డోర్ తీసి కాలు కింద పెట్టాను లేదో కాలు కింద పాము దొరకలేదు అధ్యక్ష. రెండు సెకండ్లు గుండె చల్లరింది అధ్యక్ష. అధ్యక్ష, యానిమల్ వెల్ఫేర్ యానిమల్ వెల్ఫేర్ అంటున్నారు కానీ అనిమల్ ఫెయిర్ పెట్టి పశువులు అమ్ముతున్నారు అధ్యక్ష.
ఆపండి, ఆపండి.
కానీ నాకైతే వెల్ఫేర్ కనబడట్లేదు అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, దీని మీద మన రూలింగ్ పార్టీ వారు ఒక సమగ్ర నివేదికనిస్తే బాగుంటుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఆపండి, ఆపండి. Under thirteen assembly ruling party నుండి మిస్టర్ విశ్వ గారిని యానిమల్ వెల్ఫేర్ గురించి అపోజిషన్ వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, యానిమల్ వెల్ఫేర్ అంటే ఏంటి అధ్యక్ష? పశు సంరక్షణ అధ్యక్ష. దీన్ని మేము ఖచ్చితంగా పాటిస్తున్నాం అధ్యక్ష.
ఆపండి, ఆపండి.
కానీ పాపం అధ్యక్ష, బండివాడన్న మాటలకు కానీ పాపం బండివాడన్న మాటలకు మంత్రి గారు నొచ్చుకుంటున్నారు అధ్యక్ష.
నిజాలు మాట్లాడితే ఇలాగే ఉంటది.
ఆయనకు మీరు మంత్రి గారు తెలియదు కదా కౌశిక్ గారు. సరే, ఆయన ఆయనని వదిలేయండి. సరే అధ్యక్ష, ఇక విషయానికి వస్తే అధ్యక్ష, జంతువులపై ఓవర్లోడ్ వేస్తే ఆ విషయం మా వరకు వస్తే అధ్యక్ష, ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష మేము.
ఆపండి. ఆపండి.
అధ్యక్ష, యానిమల్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై సెక్షన్ టూ ప్రకారం అలా ఓవర్లోడ్ వేసి పశువులను హింసించిన, వాటిని కొట్టిన, చులకనగా చూసిన కఠినమైన చర్యలు తప్పవు అధ్యక్ష.
అవును అధ్యక్ష.
అవును అధ్యక్ష, నిజమే అధ్యక్ష.
అధ్యక్ష, అలా జంతువులను హింసించడం లేదు కాబట్టి ఇప్పటి తరాల్లో గుర్రపు బగ్గీలు, టాంగాలు కనపడడం లేదు అధ్యక్ష. సర్కస్లు కూడా అధ్యక్ష.
అవును అధ్యక్ష.
అవును అధ్యక్ష. నిజమే అధ్యక్ష.
ఇక కుక్కల విషయానికి వస్తే, ఎక్కడ కుక్కలు స్థైర్య విహారం చేస్తున్నాయో అక్కడి నుండి వాటిని తరలించి జనావాసం తక్కువ ఉన్న ప్రాంతాల్లో వదిలేస్తున్నాం అధ్యక్ష. వాటికి ఎప్పటికప్పుడు అధ్యక్ష టీకాలు, వ్యాక్సిన్ కూడా వేయిస్తున్నాం అధ్యక్ష.
ఆపండి.
ఇటు ప్రభుత్వమే కాకుండా బ్లూ క్రాస్ లాంటి స్వచ్ఛంద సంస్థలు వీధి కుక్కల సంరక్షణ బాధ్యతలు తీసుకుంటుంది అధ్యక్ష. రేబీస్, కుక్క కాటుకు సంబంధించి అన్ని రకాల మందులను ప్రభుత్వం ఉచితంగా హాస్పిటల్స్ లో సరఫరా చేస్తుంది అధ్యక్ష.
అవును అధ్యక్ష.
అవును అధ్యక్ష.
అవును అధ్యక్ష.
అధ్యక్ష, ఇప్పుడు నేను ఇంత చెప్తున్నా, మంత్రి కౌశిక్ గారి ఇంట్లో నాలుగు ఫారెన్ కుక్కలు ఉన్నాయి అధ్యక్ష.
నాలుగు ఫారిన్ కుక్కలు.
నాలుగు ఫారెన్ కుక్కలా?
నాలుగు ఫారిన్ కుక్కలు.
నాలుగు ఫారెన్ కుక్కలు అధ్యక్ష.
నాలుగు ఫారిన్ కుక్కలు.
ఏంటి అధ్యక్ష ఇది? వీధి కుక్కలు అయితే దత్తత తీసుకొని పెంచుకోవచ్చు కదా అధ్యక్ష.
అవును కదా
ఏ
అవును కదా అధ్యక్ష.
అధ్యక్ష.
ఆ వీధి కుక్కలు పెంచుకోవడానికి పనికిరావా అధ్యక్ష?
అవును కదా అధ్యక్ష, పనికిరావా అధ్యక్ష?
అధ్యక్ష.
అధ్యక్ష, కొన్ని అధ్యయనాల ప్రకారం ఇండియన్ డాగ్స్ కు మనిషికి సమానంగా తెలివి ఉంటుందంట అధ్యక్ష.
ఆపండి. ఆపండి.
మరి ఎందుకు అధ్యక్ష వీధి కుక్కలనే పెంచుకోవాలి? అధ్యక్ష, వీధి కుక్కలకు ఒక్క రోజులో పెట్టే ఖర్చుతో, ఫారెన్ కుక్కలకు ఒక్క రోజులో పెట్టే ఖర్చుతో వీధి కుక్కలకు వారం పాటు భోజనం పెట్టొచ్చు అధ్యక్ష.
అవును అధ్యక్ష, నిజమే అధ్యక్ష, పెట్టొచ్చు.
అధ్యక్ష, పెట్టచ్చు అధ్యక్ష.
అధ్యక్ష, ఇప్పుడు ఆ వీధి కుక్కలు మనల్ని కరుస్తున్నాయని మనం వీధి కుక్కలని కరవలేం కదా అధ్యక్ష. అలా కుక్కలను, జంతువులను హింసిస్తే I P C section four twenty eight మరియు ఫోర్ ట్వంటీ నైన్ ప్రకారం జైలుకి వెళ్ళాల్సిందే అధ్యక్ష.
అవును అధ్యక్ష, జైలుకి వెళ్ళాల్సిందే అధ్యక్ష.
ఆపండి.
Article fifty one A of G ప్రకారం జంతువులపై దయ చూపడం మన అందరి బాధ్యత అధ్యక్ష.
అదేదో మీరు చెప్పమని మీరే వీధి కుక్కలను దత్తత తీసుకోవచ్చు కదా మంత్రి గారు. ఆపండి.
అధ్యక్ష, ఇక్కడ ప్రజాసేవకే టైం లేదు అధ్యక్ష. అయినా అధ్యక్ష, మా సభ్యులు తమ వంతు కృషి చేసి వీధి కుక్కలకు భోజనం మరియు నీరు పెడుతున్నారు అధ్యక్ష.
అవును అధ్యక్ష, పెడుతున్నాం అధ్యక్ష, పెడుతున్నాం అధ్యక్ష.
అవును అధ్యక్ష, నిజమే అధ్యక్ష, పెడుతున్నాం అధ్యక్ష.
చూడండి అధ్యక్ష, ఇక ఆవులు అంటారు అధ్యక్ష. చూడండి అధ్యక్ష, ప్రతి ఊరికి ఒక గోశాల నిర్మించడం జరిగింది అధ్యక్ష.
ఆపండి, ఆపండి.
ఎక్కడ అనాథ గోవులు కనిపించినా గోసేవకులు వచ్చి వాటిని అక్కడి నుండి గోశాలకు తరలించి వాటి పూర్తి సంరక్షణ బాధ్యతలు తీసుకుంటుంది అధ్యక్ష. రవాణా ఖర్చులు కూడా ఈ ప్రభుత్వమే భరిస్తుంది అధ్యక్ష.
అవును అధ్యక్ష, నిజమే అధ్యక్ష.
అవునా అధ్యక్ష, భరిస్తున్నాం అధ్యక్ష.
ఆపండి.
అవును అధ్యక్ష.
ఇక పక్షుల కోసం ఎండాకాలం అందరూ వారి వారి ఇళ్లపై నీటి తొట్లను ఏర్పాటు చేయండి అని ఈ మా అండర్ థర్టీన్ ప్రభుత్వం తరపున ఇక్కడ ఉన్న వారి అందరినీ కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇక పాములు విషపురుగులు అంటారు అధ్యక్ష. అందరూ ఇళ్ళని ప్రశాంతంగా ఉండాలని వెళ్ళి అవుట్స్కర్ట్స్ లో కట్టించుకుంటారు అధ్యక్ష. ఊరి సరిహద్దుల్లో పుట్టలు పొలాలు తవ్వి ఇల్లు కట్టించుకుంటారు అధ్యక్ష. మరి పాములు విషపురుగులు ఎక్కడికి వెళ్ళాలి అధ్యక్ష?
అవును కదా అధ్యక్ష, ఎక్కడికి వెళ్ళాలి అధ్యక్ష అవి?
ఎక్కడికి వెళ్ళాలి అధ్యక్ష? చెప్పండి అధ్యక్ష.
వారు మాత్రం ఇళ్ళని ప్రశాంతంగా ఉండాలంటారు అధ్యక్ష. కానీ ఈ పాములు విషపురుగులు మాత్రం ఇంటి మధ్యలోకి రాకూడదు అంటారు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష ఇది?
అవును కదా అధ్యక్ష, ఏంటో అధ్యక్ష ఇది?
అవును కదా అధ్యక్ష, ఎలా అధ్యక్ష?
అధ్యక్ష, మేము యానిమల్ ఫేర్స్ పెడుతున్నాం అంటేనే యానిమల్ వెల్ఫేర్ పై దృష్టి పెడుతున్నామని కదా అధ్యక్ష.
ఆపండి.
కాబట్టి అధ్యక్ష, పశు సంరక్షణ మన అందరి బాధ్యతగా భావించి అందరూ తమ వంతు సహాయాన్ని అందజేయాలని ఈ అండర్ థర్టీన్ అసెంబ్లీ ద్వారా విన్నవిస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. జై హింద్.